నవరంగ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షులు, నేను మంగళగిరి అసెంబ్లీ అభ్యర్థిగా నామినేషను పద్దెనిమిదో తారీఖు ఒకటి వేశాను. మరి ఈనాడు రెండో సెట్ వేయడానికి ఎలక్ట్రల్ ఆఫీసర్ గారి దగ్గరికి వచ్చి రెండో సెట్ కూడా వేయటం జరిగింది. మంగళగిరి నియోజకవర్గం, అదేవిధంగా కృష్ణా, గుంటూరు జిల్లాలలో రాష్ట్రంలో నూట డెబ్బై ఐదు స్థానాలకి, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకి అభ్యర్థుల్ని ప్రకటించాం. దాదాపుగా ఈ రాష్ట్రంలో ఇప్పటికీ నలభై నామినేషన్లు వేయటం జరిగింది. అసెంబ్లీకి, పార్లమెంటుకి దాదాపుగా పదమూడు వేయటం జరిగింది. కేవలం రెండు కుటుంబాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తూ ఉన్నాయి. మనం రాజకీయ పార్టీని, వాళ్ళ అధ్యక్షుల్ని విమర్శించి ప్రయోజనం లేదు. మన ఓటు మనమే వేసుకోవాలా, మన రాజ్యాధికారమే లక్ష్యం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, కాపులకు రాజ్యాధికారం లేదు. ఆ రాజ్యాధికారం రావాలంటే ఇంట్లో కూర్చుంటే రాదు. దేశంలో ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా నామినేషన్లు వేయడానికి నేను ఏ ఫారాలు, బీ ఫారాలు ఉద్యమకారులైతే నేను ఇస్తాను. మరి ఈనాడు దేశంలో యొక్క స్థితిగతులు పూర్తిగా అధ్వానంగా ఉన్నాయి. ఎక్కడ చూసినా నరేంద్ర మోడీ ఓటమి చూస్తూ ఉన్నాం. జమ్మూ కాశ్మీర్లో కూడా అక్కడ ఆరు పార్లమెంటు స్థానాలు ఉంటే మూడు పార్లమెంటు స్థానాల్లో కూడా పోటీ చేయలేని భారతీయ జనతా పార్టీ పరిస్థితి ఉంది. మరి భారతీయ జనతా పార్టీకి అభ్యర్థులు కూడా కరువు అయిపోయారు. మరి అదేవిధంగా ఈ దేశంలో ఐదు వందల నలభై మూడు పార్లమెంటు స్థానాలకు పోటీ చేస్తున్న పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే అది నవరంగ కాంగ్రెస్ పార్టీ. దేశంలో ఎక్కడ ఎన్నికలు జరిగినా సిక్కిం, అరుణాచల్ ప్రదేశ్, ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో కూడా నవరంగ కాంగ్రెస్ పార్టీలు చాలా బలమైన అభ్యర్థులు దొరికారు మాకు. కూటమిలో, ఎన్డీఏ కూటమిలో పిలిచినా కానీ మేము వెళ్ళలేదు. అదేవిధంగా ఇండియా కూటమిలో పిలిచినా మేము వెళ్ళలేదు. ఎందుకంటే రాజ్యాధికారమే లక్ష్యం. కామన్ మ్యాన్ ఎమ్మెల్యే కావాలా, కామన్ మ్యాన్ ఎంపీ కావాలా. కాశ్మీరు నుండి కన్యాకుమారి వరకు ఈ దేశంలో పేదవాడు పేదవాడుగానే మిగిలిపోతూ ఉన్నాడు. ఆదానీ, అంబానీ లాంటి వాళ్ళకి లక్షల కోట్ల, వేల కోట్ల రూపాయలు నరేంద్ర మోడీ దోచిపెడతా ఉన్నాడు. నరేంద్ర మోడీ కేవలం ఆర్ఎస్ఎస్ భావజాలం, విశ్వ హిందూ పరిషత్తు, బజరంగ్ దళ్ భావజాలం, హిందూ భావజాలంతో దేశాన్ని నడుపుతూ ఉన్నాడు. మన దేశం లౌకిక దేశం అయినప్పటికీ కూడా పేదవాడి యొక్క బలహీనతను ఆసరాగా చేసుకొని ఓటుని ఆయుధంగా చేసుకొని భారత రాజ్యాంగ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానాన్ని మనమంతా కూడా ఎమ్మెల్యే ఎంపీలుగా గెలుపొందాల్సిన ఆసనంలో ఈనాడు రెండు కుటుంబాలు ఒక్కొక్క అసెంబ్లీకి వంద కోట్లు, ఒక్కొక్క పార్లమెంటుకి నాలుగు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారంటే మన దేశం యొక్క స్థితిగతులపై మనం ఖచ్చితంగా అధ్యయనం చేయాల్సిన బాధ్యత మనందరిపై ఉంది. కేవలం ధనవంతుడై రాష్ట్రాన్ని దేశాన్ని పరిపాలించాలా? కామన్ మ్యాన్ ఈ దేశాన్ని ఎందుకు పరిపాలించకూడదు? మన ఓటు మనం వేసుకొని మన శాసనాలను రాజ్యాంగాలను మనమే ఎందుకు తయారు చేసుకోకూడదు అనేది నవరంగ కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం. ఈ దేశంలో నరేంద్ర మోడీ తీసుకున్న నిర్ణయాల వలన ఈ భారతదేశంలో ఉన్న కొంత భూభాగాన్ని కూడా చైనా వాళ్ళు ఆక్రమించుకున్నప్పటికీ కూడా నోరు మెదపని పరిస్థితి. మరి నరేంద్ర మోడీ మూడు వందల డెబ్బై స్థానాలు నాలుగు వందల డెబ్బై స్థానాలు వస్తాయి అనేది అది కళ్ళబొల్లి మాటలు. కేవలం భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏ కూటమికి వచ్చేదే. దాదాపుగా నాకు తెలిసి నూట ఇరవై స్థానాలు మించి రావు. ఇది ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేక పవనాలు వీస్తూ ఉన్నాయి. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేదు. ఉన్న అమరావతి రాజధానిని నిర్వీర్యం చేశారు. మూడు రాజధానులు అని చెప్పారు. ప్రాంతీయ విద్వేషాలు ఉత్తరాంధ్ర, కోస్తాంధ్ర, రాయలసీమ మధ్య ప్రాంతీయ విద్వేషాలు సృష్టిస్తూ ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల రూపాయలు అప్పుల పాలు చేసి మరి ఇది ఎవరంతా ఎవరు తీరుస్తారా అనేది ప్రజలంతా గమనించి ఓటు వేయాలా. ఈ రాష్ట్రంలో నిత్యం కూడా జగన్మోహన్ రెడ్డి యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ గెలిచిద్దా లేక తెలుగుదేశం పార్టీ గెలిచిద్దా అనేది చర్చ జరుగుతుంది. మంగళగిరి నియోజకవర్గంలో బకెట్ గుర్తు గెలవబోతా ఉన్నది పదహారు వందల ఓట్లతో. ఎందుకంటే అంతా విసుకెత్తిపోయారు ప్రజలు. ఓట్లు వేసి ఓట్లు వేసినాక అధికారంలోకి వచ్చినాక ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ బడుగులను వారి యొక్క శాసనాలను రాజ్యాంగాలను తొంగలో తొక్కి ప్రజల్లో పెనుమార్పు మొదలైంది. ఈ దేశంలో భారతీయ జనతా పార్టీకి ప్రత్యామ్నాయ పార్టీ ఏదైనా ఉందంటే అది నవరంగ కాంగ్రెస్ పార్టీ అని తెలియజేస్తా ఉన్నా.